ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల ఇరవై ఏడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున దినఫలితాల ప్రకారం మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. రేపటి రోజున దినఫలితాల ప్రకారం సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల తర్వాత మీరు అయితే ఒక వార్తను వినబోతున్నారు. రేపటి రోజున దినఫలితాల ప్రకారం మీరు అసలు ఎటువంటి వార్తను వినబోతున్నారు, దీనివల్ల మీకు ఎటువంటి సమస్యలు అనేవి ఎదుర్కోబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎన్నెన్నో సమస్యలతో బాధపడుతున్నారా? అటువంటి సమస్యల నుండి బయటపడలేక ఎన్నెన్నో మార్గాల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువుగారు మణికంఠ రాజుగారు మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ అయితే మనకు తెలియపరుస్తారండి. గురువుగారు చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మీకు అది ఏ సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, వశీకరణ సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని అయితే గురువుగారు మనకు అయితే ఫోన్ ద్వారానే ఒక చిన్న కాల్ ద్వారా మనం గురువు గారిని ఎక్కడ ఉన్నా కూడా కాంటాక్ట్ అయ్యి మనకున్నటువంటి సమస్యల నుండి అయితే మనం దూరంగా ఉండొచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలకు అయితే విత్ ఇన్ త్రీ డేస్లోనే ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే తెలియపరుస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి అయితే ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టు ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మకర రాశి అనేది రాశిచక్రంలోని పదవ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశ్యాధిపతి శని భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టువిడవనటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే వీరిలో పట్టుదల అనేది ఎక్కువనే చెప్పాలి. స్వయం కృషితో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించాలి అనేటువంటి తపన కూడా ఈ యొక్క రాశి వారికి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా రేపటి రోజున వీరి యొక్క దినఫలితాలను గనక మనం గమనించినట్లయితే చాలా కాలం నుండి మీరు ఎదురు చూసేటువంటి ఒక శుభవార్తను అయితే మీరు వినబోతున్నారు. సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల లోపు ఏ సమయంలో అయినా సరే మీరు ఈ వార్తను వినేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ యొక్క వార్త అనేది మీ యొక్క కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వార్త అయినా కావచ్చు, లేదంటే మీ యొక్క కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క వృత్తిపరమైనటువంటి మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వార్త అయినా కావచ్చు. ఈ విధంగా ఏ యొక్క అంశానికి సంబంధించినటువంటి వార్తనైనా కానీ ఇటువంటి సందర్భం ఎప్పుడూ రావాలి అని మీ యొక్క జీవితంలో అయితే చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో అటువంటి సందర్భం అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుందనే చెప్పాలి. అలాగే బంధువుల నుండి ఒక శుభకార్యానికి సంబంధించినటువంటి ఒక ఆహ్వానాన్ని కూడా మీరు అయితే ఈరోజు అందుకునేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనబరుస్తున్నాయి. ఇక అదేవిధంగా చాలా కాలంగా మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి ఎవరైతే దూరంగా ఉంటున్నారో అటువంటి వారు మీకు తారసపడడం కానీ, లేదంటే మీరు వారిని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వడం కానీ ఉండేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా మీరు చాలా కాలంగా కలుసుకోవాలి అనేటువంటి ఒక స్నేహితుడు కానీ, లేదంటే ఒక స్నేహితురాలు కానీ మీకు అయితే తారసపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నాలు చేసి దానికోసం రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఎవరైతే ఉన్నారో మీరు అయితే దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకునేటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మీకు ఆ కెరియర్కి సంబంధించి మంచి ఫ్యూచర్ని ఎక్స్పెక్ట్ చేసి ఎవరైతే ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి అయితే మీ ముందుకు ఒక మంచి సదవకాశం అయితే మీ ముందుకు రానుంది. కానీ దానివల్ల మాత్రం మీకు అయితే హండ్రెడ్ పర్సెంట్ అనేది సాటిస్ఫాక్షన్ అనేది ఇవ్వకపోవచ్చండి. కానీ మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కానీ అనుభవజ్ఞులచే మాత్రం ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులను మాత్రం ఖచ్చితంగా ఆశ్రయించాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో ఈరోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఇక ఎవరైతే మీ యొక్క కుటుంబ సభ్యులలో విభేదాల కారణంగా దూరంగా ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ మధ్య ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా ఈరోజు పరిష్కరించుకొని మళ్ళీ తిరిగి మీ యొక్క బంధాన్ని పునరుద్ధరించుకునేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి కొన్ని మెలకువలు అయితే మీరు నేర్చుకోబోతున్నారు. వినియోగదారుల్లో ఒకరి నుండి చక్కని గైడెన్స్ అనేది మీకు అందబోతుంది. అలాగే వినియోగదారుల నుండి చక్కని ప్రశంసలు అనేవి మీకు దక్కబోతున్నాయనే చెప్పుకోవాలి. భాగస్వామ్య వ్యాపారాలు చేయాలి అని పెట్టుబడుల కోసం, డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో దానికి సంబంధించినటువంటి దానికి మీకు ఎంత అయితే అవసరమో దానికి సంబంధించినటువంటి మీకు ఎక్స్పెక్ట్ చేసినటువంటి డబ్బు అయితే మీకు సమకూరనుంది. ఇక అదేవిధంగా ఒక వ్యక్తి ద్వారా కానీ, ఏదంటే మీరు అప్లై చేసుకున్నటువంటి బ్యాంకుల ద్వారా కానీ మీకు అయితే డబ్బు సమకూరినటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. దీని ద్వారా మీరు అతి త్వరలోనే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టబోతున్నారు. ఇక అదేవిధంగా ఎవరైతే మీ యొక్క ప్రాపర్టీస్ని అమ్ముకోవాలి అని ఎదురు చూస్తూ ఉన్నారో, మీ యొక్క ఆశించినటువంటి ధర లేదు అని బాధపడుతూ ఉన్నారో అటువంటి వారి అందరికీ కూడా మీ యొక్క ఎక్స్పెక్టేషన్కి సంబంధించినటువంటి మీ యొక్క ఎక్స్పెక్టేషన్కి దగ్గరగా ఉండేటువంటి ధరలు కూడా మీరు అందుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా నూతనంగా ఎవరైతే గృహ నిర్మాణాలను చేపట్టాలి అని ఎదురు చూస్తూ ఉన్నారో వారు అయితే దానికి సంబంధించినటువంటి ఒక నిర్ణయాన్ని అయితే ఈరోజు ఖచ్చితంగా తేల్చుకోగలుగుతారు. ఇక అదేవిధంగా మీ ఇంటి వద్ద ఉండేటువంటి టెన్షన్స్ అన్నీ కూడా మిమ్మల్ని కోపానికి గురి చేసేటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇట్టి అంశంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
ఆ యొక్క కోపాన్ని అనేది మీరు కొంచెం అణుచుకుంటే మీ యొక్క శరీరానికి ఉండేటువంటి సమస్యలు కూడా ఏమీ ఉండవు. కనుక దాన్ని తగ్గించుకోవడానికి అయితే మీరు ఖచ్చితంగా ప్రయత్నించాలి. అలాగే మీ యొక్క ఉద్రేకభరితమైనటువంటి పరిస్థితులు వదిలేయడమే మంచిది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీరు అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. మీకు అనుకూలంగా లేవు కాబట్టి కొన్ని మీరు కొంచెం ధనము అనేది జాగ్రత్త అనేది జాగ్రత్త ఖచ్చితమైనటువంటి అవసరం. ఒక్క ఉల్లాసాన్ని ఇచ్చేటువంటి సాయంత్రాన్ని గడపడానికి మీ యొక్క స్నేహితులు వారు ఉండేటువంటి చోటకి మిమ్మల్ని ఆహ్వానిస్తారు. ప్రేమ ఎప్పుడూ కూడా ఆత్మ ప్రకాశమే కాబట్టి దాన్ని మీరు అయితే ఈరోజు ఖచ్చితంగా అనుభూతి చెందుతారు. ఈరోజు మీకున్నటువంటి నైపుణ్యాలను ప్రదర్శించేటువంటి అవకాశం అనేది మీ ముందుకి రాబోతుంది. మీరు అనవసరమైనటువంటి వాగ్వాదాలకు సమయాన్ని అనేది వృధా చేసుకోకండి. ఖచ్చితంగా వృధా చేసేటువంటి సమయంగా ఈరోజు అయితే కనిపిస్తుంది. ఇటు విషయంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. రోజు చివరిలో ఇది మీ యొక్క విచారానికి కారణంగా కానుంది కాబట్టి జాగ్రత్త. వైవాహిక జీవితంలో చాలా అంశాలు అనేవి ఈరోజు మీకు అద్భుతంగా జరుగుతున్నాయి. ఇక ఆప్యాయత చూపించడము మరియు మీకున్నంతలో లేని వారికి సహాయం చేయడము మీకు ఎంతో మేలుకరమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని మీ యొక్క జీవితంలో మేల్కొల్పుతుంది. ఇక మీ యొక్క ప్రతికూలతను మీకు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. ఎంతో శుభకరమైనటువంటి వాతావరణం అనేది మీకు ఖచ్చితంగా జరుగుతుంది. శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు అందుకోగలుగుతారు. మీ యొక్క ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. గోవును దానం చేయడం వలన అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఏ విధమైనటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.